కోసం పోరాటం కొనసాగించారు. మనకందరికీ తెలుసు, స్వాతంత్రానికి ముందు భారతదేశంలోని ఇతర ప్రాంతాలు బ్రిటిష్ వాళ్ళ పాలనలో అణిగిపోతే, మణిగిపోతే, మగ్గిపోతే హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి నేటి తెలంగాణ జిల్లాలో నిజాం యొక్క నియంతృత్వం రజాకారుల అకృత్యాల మధ్యన నలిగిపోయింది. నిజాం ప్రభుత్వం రజాకారుల దౌర్జన్యాల కారణంగా ఇక్కడి ప్రజలు ప్రత్యక్ష నరకాన్ని అనుభవించారనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. సామాన్య ప్రజలపై నిజాం సైన్యంతో పాటు మరి ఈరోజు రజాకారుల దురాగతాలు సాగాయి. కరడు కట్టినటువంటి మతోన్మాది కాసిం రజ్వీ రజాకారులకు ఆయుధాలు ఇచ్చి హిందువులపైన హత్యాకాండ కొనసాగించాడు. రజాకారులు ఇక్కడ ప్రజలపై, ముఖ్యంగా హిందువులపైన తీవ్రమైనటువంటి దాడులు కొనసాగించారు. మనకందరికీ తెలుసు, వరుసగా అనేక ప్రాంతాలలో హత్యలు చేయడము, ఉరి తీయడము, సజీవ దానాలు చేయడము, మహిళలతో నగ్నంగా బతుకమ్మలాడించడము, అత్యాచారాలు చేయడము, దోపిడీలు చేయడము, దొమ్మిలు చేయడము, ఈరోజు అనేక రకాల దౌర్జన్యాలకు ఆయా రాడు అడ్డు అదుపుకు లేకుండా పోయింది. నిజాం హయాంలో తెలుగు భాషపై లెక్కలేని ఆంక్షలు, నిర్బంధాలు పెట్టారు. స్థానిక భాషల్ని, భారతీయ సంస్కృతుల్ని అన్ని దశల్లో కూడా నిర్దాక్షిణ్యంగా అణిచివేశారు. ఆ రోజు నిజాం చెప్పాడు, అరబ్బీ అంటే అమృతము, పారసీ అంటే తేనె, ఉర్దూ అంటే కండ శర్కర, తక్కిన భాషలన్నీ ఒంటి కాలి కింద దుమ్ము అని నిజాం పదే పదే మాట్లాడుతూ తెలుగు భాషను అణిచివేశాడు. తెలుగు మీడియం స్కూళ్లను బదులుగా ఉర్దూ మీడియం స్కూళ్ళు తెరిచారు. ప్రజలపై బలవంతంగా ఉర్దూను రుద్దేటువంటి ప్రయత్నం చేశారు. తెలుగును రక్షించుకునేందుకు నాడు ఆంధ్ర మహాసభ వివిధ సంస్థల ఆధ్వర్యంలో గ్రంథాలయ ఉద్యమాలు జరిగిన విషయాన్ని మనం చేస్తున్నాను. మాడపాటి హనుమంతరావు వంటి వారు ఎందరో తెలుగు భాష పరిరక్షణకు తెలుగు మీడియం స్కూళ్ళు స్థాపించి ఆ రోజు తెలుగును రక్షించారు, బతికించారు. నిజాం రాజ్యంలో బలవంతంగా హిందువులను ముస్లిం మతంలోకి మత మార్పిడి చేసేవారు. మతం మారేందుకు నిరాకరించినటువంటి వారి పట్ల ఆనాటి నిజాం ప్రైవేట్ ఆర్మీ రజాకారులు అరాచకంగా ప్రవర్తించేవాళ్ళు. హిందూ మహిళలను వ్యవస్థలు చేసి వేధించేవారు. హిందూ అమ్మాయిలను బలవంతంగా ఎత్తుకెళ్లేవారు. నిజాం ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలపైన దాడికి పాల్పడ్డాడు. హిందువుల పండుగల పైన అనేక రకాల నిర్బంధాలు, ఆంక్షలు పెట్టాడు. దసరా వచ్చిందన్నా, బతుకమ్మ పండుగ వచ్చిందన్నా, దీపావళి వచ్చిందన్నా అనేక రకాల దౌర్జన్యాలు చేసేవారు. ఆ రోజు మనకందరికీ తెలుసు, భారతదేశం యొక్క ప్రథమ సంగ్రామం నాటి నుంచే ఇక్కడ కూడా నిజాంకు వ్యతిరేకంగా ఇక్కడ ప్రజలు పోరాటాలు, ఉద్యమాలు ప్రారంభించారు. నిర్మల్ కేంద్రంగా పోరాటాలు చేసినటువంటి రామ్జీ గోండును ఆయనతో పాటు 1000 మంది అనుచరులను నిర్మల్లో మర్రి చెట్టులకు సామూహికంగా ఉరితీక తీశారు. అకృత్యాలకు సాక్షిగా ఆ మర్రి చెట్టు ఇవాళ కూడా 1000 ఊరుల మర్రిగా మనకు తెలుస్తుంది. 1940కు ముందే దేశంలో జరిగినట్టు వందే మాతరం ఉద్యమం కూడా ఇక్కడ కూడా ప్రారంభమైంది. వందే మాతరం రామచంద్రరావు గారు కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీలో నాటి విద్యార్థులు వందే మాతరం ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించారు. అనేక రకాల ఇబ్బందులకు గురయ్యారు. మా భూమిపై మాదే అధికారం అంటూ ఆదిలాబాద్ అడవి బిడ్డ గోండు వీరుడు కొమరం భీం నిజాంకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగించాడు. గొరిల్లా పోరాటంలో నిజాం సైన్యాన్ని ముప్పుతిప్పలు పెట్టి చివరకు జోడేఘాట్లో కొమరం భీం వీరమరణం పొందాడు. ఉద్యమ నేతల పిలుపు మేరకు సెప్టెంబర్ 2న పరకాలలో జరిగినటువంటి చేపల బండ వద్ద త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసేందుకు జనం వస్తే ఆ రోజు ఉద్యమకారుల మీద నిజాం పోలీసులు తుపాకులు పేల్చి రజాకారుల కత్తుల వేటుకు అనేక మంది స్వర్గస్థులైనటువంటి విషయం, వీర మరణం పొందినటువంటి విషయం మనం చేస్తా ఉన్నాను. రజాకారుల కత్తుల వేటు, పోలీస్ తుపాకుల తూటాలకు ఉద్యమకారులు చిందించినటువంటి రక్తం పరకాల మొత్తము రక్తసిక్తమైంది. పరకాల ఘటన మరొక జలియన్ వాలాబాగా మారిపోయింది. గుండ్రాయిపల్లిలో కావచ్చు, లేక అనేక రకాలుగా మరి వరంగల్ జిల్లాలో కానీ, నల్గొండ జిల్లాలో కానీ, ఖమ్మం జిల్లాలో కానీ, ఈరోజు కరీంనగర్ జిల్లాలో కానీ అనేక రకాల దౌర్జన్యాలు నేటి రంగారెడ్డి జిల్లాతో సహా మరి ఈ యొక్క రజాకారులు, నిజాం యొక్క సైన్యము దౌర్జన్యాలు, దోపిడీలు చేసిన విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, వందలాది మంది తెలంగాణ విమోచన యోధులను నిజామాబాద్ జిల్లా జైల్లో బంధించి జైలు లోపలున్న వారిపైకి రజాకారులను పంపి దౌర్జన్యాలు చేశారు. ఆ ఖిలా జైలు వందలాది యోధుల మరణానికి మూగ సాక్షిగా నిలిచింది. ఇది రాజకీయ ఖైదీలకు బొందలగడ్డ అని ఆ రోజు నిజాం ప్రకటించాడు. ఈ అణిచివేతలు నిరసిస్తూ దాశరథి కృష్ణాచార్యులు ఓ నిజాం పిశాచమని గర్జించాడు. ఆయన నిజామాబాద్ జైలులో ఉన్నప్పుడే నా తెలంగాణ కోటి రతనాల వీణ అనే గేయాన్ని ఆ యొక్క నిజామాబాద్ జిల్లా ఖిల్లా గోడలపై రాశాడు. నారాయణరావు పవార్, గంగారాం ఆర్య, జగదీష్ ఆర్య, కొక్కుడాల జంగారెడ్డి, వెదిర రమణారెడ్డి, are Keshavulu, Thondupalli Venkatrao, Mudumula Narasingarao, Shoaibullah Khan, cotton Lakshminarayana లాంటి అనేక మంది ప్రముఖులు నిజాం వ్యతిరేకంగా ప్రజలను చైతన్యం చేశారు, పోరాటాలు కొనసాగించారు. మనకందరికి తెలుసు, నారాయణరావు పవార్ హైదరాబాద్లో నిజాం పైన బాంబులు విసిరిన విషయం సంచలనం సృష్టించిన విషయం కూడా మనకందరికీ తెలుసు. షోయబుల్లా ఖాన్ ఆ రోజు ఒక ముస్లిం బిడ్డగా ఇమ్రోజ్ అనేటువంటి ఉర్దూ పేపర్లో నిజాం వ్యతిరేకంగా ఈ స్వాతంత్రం రావాలి, ఇక్కడ నిజాం పాలన పోవాలి, ఇక్కడ మూడు రంగుల జెండా ఎగరాలి, ఈ నిజాం ప్రాంతము భారతదేశంలో కలవాలని చెప్పి ఆయన పత్రికలో రాస్తే ఇదే కాచిగూడ లింగంపల్లి చౌరస్తాలో నడి రోడ్డు పైన గుండాల చేతిలో ప్రాణాలు కోల్పోయాడు. రజాకారులు స్థానిక ప్రజల్నే కాదు, హైదరాబాద్ నిజాం రాజ్యం నుంచి వెళ్ళేటువంటి రైళ్లను రైతం కూడా లూటీ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. రజాకారుల దౌర్జన్యాలకు 1947-48 కాలంలో హైదరాబాద్ సంస్థానంలో 60,000 కుటుంబాలు బలయ్యాయి. హిందువులకు చెందినటువంటి వందల కోట్ల రూపాయల సొత్తు కొల్లగొట్టారు. నిజాం రాజు తరతరాల బూజు అని దాశరథి మాట మాట్లాడిన విషయం మనకు తెలుసు. గోల్కొండ కిల్లా కింద నీ గోరి కర్తం కొడుకో.